తెలంగాణ రాష్ట్రం కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్కు చెందిన మన పద్మశాలి ముద్దుబిడ్డ, ప్రముఖ గాయని దాసరి జయగౌరి గారు గురుపౌర్ణమి సందర్భంగా గురులందరి కోసం ఆమె చిన్ననాడు విన్న పాటను ఇప్పుడు మళ్ళీ ఆమె పాడడం జరిగింది.
గురుపౌర్ణమి సందర్భంగా గురువులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. జాతి దేహములోని మేధస్సు నీవు, జాతి దేహములోని మేధస్సు నీవు, దేశాన్ని వెలిగించు తేజస్సు నీవు, దేశాన్ని వెలిగించు తేజస్సు నీవు, విశ్వానికే ఎంతో విలువైన వాడా, విశ్వానికే ఎంతో విలువైన వాడా, మానవాళికి మేలు చేకూర్చకదులుమా, మానవాళికి మేలు చేకూర్చకదులుమా. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. తరతరమ్ముల నుండి అంతరమ్ములు పెంచ ఆచార్యునిగా నిన్ను కూర్చుండబెట్టేరు. తరతరమ్ముల నుండి అంతరమ్ములు పెంచ ఆచార్యునిగా నిన్ను కూర్చుండబెట్టేరు. ఇంతకాలము నీవు మోసపోయావయ్యా, ఇంతకాలము నీవు మోసపోయావయ్యా, స్వార్థశక్తుల క్రింద నలిగిపోయావయ్యా, స్వార్థశక్తుల క్రింద నలిగిపోయావయ్యా. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. దుర్మార్గమైనట్టి రుగ్మతలతోటి ఈ సంగమీనాడు దుర్గంధమయమయ్యే.
దుర్మార్గమైనట్టి రుగ్మతలతోటి ఈ సంఘమీనాడు దుర్గంధమయమయ్యే. జాతి భేదములున్న సంఘాన్ని మార్చా, జాతి భేదములున్న సంఘాన్ని మార్చా, సమరాజ్య భావనలు వెదజల్లి కదులుమా, సమరాజ్య భావనలు వెదజల్లి కదులుమా. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. అక్షరపు శక్తినే అణుశక్తిగా మార్చి సంఘ చలనానికే ఇంధనము చేకూర్చి, అక్షరపు శక్తినే అణుశక్తిగా మార్చి సంఘ చలనానికే ఇంధనము చేకూర్చి, చేర్పుతో మార్పును చేకూర్చరావా, చేర్పుతో మార్పును చేకూర్చరావా, పరిణామ క్రమములో నీ పాత్ర లేదా, పరిణామ క్రమములో నీ పాత్ర లేదా. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. జాతి దేహములోని మేధస్సు నీవు, దేశాన్ని వెలిగించు తేజస్సు నీవు, దేశాన్ని వెలిగించు తేజస్సు నీవు, విశ్వానికే ఎంతో విలువైన వాడా, మానవాళికి మేలు చేకూర్చకదులుమా, మానవాళికి మేలు చేకూర్చకదులుమా. ఓ ఉపాధ్యాయుడా, చైతన్య పథికుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా, విజ్ఞాన రేఖలను ప్రసరించు భానుడా. Thank you.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.